అధిక వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు పంట నష్ట పరిహారం తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అందించాలని ఏఐకేఎంఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం సత్యన డిమాండ్ చేశారు మంగళవారం నాడు స్థానిక ఎమ్మిలూరు పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ వినతి పత్రం అందజేశారు ఏఐకఎంఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం సత్యన్న మాట్లాడుతూ గత పదిహేను రోజులుగా కురుస్తున్న అధిక వర్షపాతం వల్ల ఎంబెనూరు మండలంలోని రైతులు తీవ్రంగా నష్టపోయారు ప్రధానంగా బత్తి పంటను వేసిన రైతులు అధిక వర్షాల వల్ల పత్తికాయలు నేలరాలి తీవ్ర నష్టం రావడంతో రైతులు ఆందోళన చెందుతున్నట్లు తెలిపారు ఉల్లి పంట స్పూర్తి స్థాయిలో మొత్తం నష్టం జరిగింది దీంతో పులి పంట రైతులకు ఎకరానికి డెబ్బై ఐదు రూపాయలు పెట్టుబడి పెట్టినప్పటికీ తీవ్ర నష్టం జరగడంతో రైతులు రోడ్డును పడాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు వరితో పాటు టమోటా మిరప కొర్ర సజ్జలు వేసిన రైతు కూడా నష్టపోయినట్టు తెలిపారు తక్షణమే రాష్ట ప్రభుత్వం సర్వే నిర్వహించి నష్టపోయిన రైతులకు ఎకరానికి లక్ష రూపాయల పంట నష్ట పరిహారం అందించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ఐఎఫ్టీయు నాయకులు బాలరాజు బాబు ఐకెఎంఎస్ నాయకులు తిమ్మప్ప సురేష్ నరసింహులు ఈరన్న రామాంజనేయులు రాజు బడేసాబ్ మరియు తదితర రైతులు పాల్గొన్నారు అఖిల భారత రైతు గురి సంఘం ఆధ్వర్యంలో ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం జరిగింది ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి ఎమినూర్ పట్టణ ఐఎఫ్టియు బాబు గారు అధ్యక్షత వహించారు ఈ యొక్క కార్యక్రమానికి డివిజన్ కార్యదర్శి బాలరాజు గారు రైతు సంఘం నాయకులు గారు ఐఎఫ్టియు నాయకులు నర్సింహు గారు ఈ యొక్క కార్యక్రమం పాల్గొనేటువంటి రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు గత ఇరవై రోజుల నుంచి కూడా వర్షాలు ఎడంతరపు లేకుండా కుల్చడం వల్ల మరి అనేక రకాలైన పంటలు నష్టం జరిగింది పంటలకి నష్టము జాతి దీన్ని జాతీయ విపత్తుగా ప్రకటించి రైతులను ఆదుకొని రైతులకు పంట నష్ట పరిహారం ఇవ్వాలని అఖిల భారత రైతు కొన్ని సంఘ మాధ్యమంలో డిమాండ్ చేస్తున్నాం మరి అదేవిధంగా మరి పంట అయితే పూర్తి స్థాయిలో గుడ్డల కంటే పెరిగారు పెరిగిన కట్టె కూడా కూడా రావడం జరిగింది మరి ఉండ కలిగితే నష్టం జరిగింది మరి దానికి నష్టపరిహారం కూడా పసులకు మేత కూడా లేకుండా పోవడం కూడా జరిగింది మరి ఉల్లి అయితే మరి నుంచి పెరిగారు వాట్స పడడం వల్ల ఉల్లి పై కలిసి రైతులకు పెట్టుబడికి డెబ్బై ఐదు వేల రూపాయలు పైబడిగా మరి రైతులకు నష్టం జరిగింది మరి ఇంతవరకు కూడా ఎవరు పరిశీలన ఎవరు రాకపోకుండా ఉండడం సరైనది కాదు ఇప్పటికైనా కానీ ఎమిలూరు నియోజకవర్గం అంతా కూడా అధికారులు పర్యటించి నష్ట పరిహారాన్ని అంది పత్తి పంట స్థాయిలో చిన్నగా ఉన్న పైరు కానీ అవి గిటక మారికస్తే ఆ రెండు మూడు కాయలు కాసేవి ఆ రెండు మూడు కాయలు కూడా ఈ వర్షం వల్ల మరి మునిగిపోవడం జరిగింది వెంటనే జాతి విపత్తుగా ప్రకటించి మరి ఎంటనే రైతులకు పంట నష్ట పరాన్ని అఖిల భారత రైతు కూడి సంఘ మాధ్యమం మేము డిమాండ్ చేస్తున్నాం నా పేరు సత్యన అఖిల రైతు కూడి సంఘం జిల్లా కార్యదర్శి సార్ కామ్రాడ్ ఐఎఫ్టి జిల్లా సెక్రటరీ వాళ్ళు మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నా కోరుతున్నాం కామ్రాడ్స్ గత ఇరవై రోజులుగా భారీ వర్షాలు పడడం వల్ల అనేక రకాలుగా పంటలు నష్టపోయినాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే గుర్తించి రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని కూడా మేము అఖిల భారత రైతుల సంఘ మాదితరులు ఈరోజు రాజధాని ఆఫీసు ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఇప్పటికైనా మరి రైతులని ఆదుకోవడం ఆదుకోవడంలో ఘోరంగా విఫలమయ్యారు గత ప్రభుత్వం భారీ వర్షాలకి నష్టపోయిన రైతులకు పంట నష్ట నష్టపోని చెప్పి మరి గత ప్రభుత్వం కూడా మోసం మోసం చేయడం జరిగింది ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మరి అనేక రకాలుగా పంట నష్టపోయిన రైతులకు ఎకరాకి డెబ్బై ఐదు వేలు రూపాయలు రైతులకు ఇవ్వాలని కూడా అఖిల భారత రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో రైతు సంఘాలను కూడగట్టి మరి పంట నష్ట పరిగాలను ఇచ్చేంత వరకు కూడా రైతు అఖిల భారత రైతు సంఘం ఆధ్వర్యంలో భారీ ఎంత వద్ద చేపట్టి మరి ఈ ఈ కార్యక్రమాన్ని ఉద్యమం ఉద్యోగం చేపట్టి రాష్ట్ర ప్రభుత్వము నష్టపరగాలు వరకు ఉద్యోగం చేపడతామని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం మరి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఇవ్వకుండగా మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ కూటమి ప్రభుత్వమే రైతులకు ఏ ఇబ్బందులు వచ్చినా మేము ఆదకొండ మంది గొప్పలు చెప్పుకునేటువంటి కూటమి ప్రభుత్వం ఈ రోజు భారీ వర్షాల వల్ల అనేక రకాల పంటలు నష్టపోయినాయి కాబట్టి వెంటనే రైతులను ఆసుకోవాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వంపై ఉందని కూడా మేము సంఘంగా డిమాండ్ చేస్తున్నాం లేని పక్షాల్లో పెద్ద ఎత్తున ఉద్యోగం చేపట్టి మా హృత్వం సాధించుకుంటామని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం నా పేరు ఎస్ బాలరాజ్ అయ్యప్ప జిల్లా ప్రధాన కార్యదర్శి ఎంఎంకా మరి గత ఇరవై రోజుల నుండి వర్షం క్షణా చూస్తున్నది చాలా మంది వచ్చి చూసుకొని పోతున్నారు ఉనికి క్షణా ఇబ్బంది ఉనికి గుడి లేదు అలాగే తీరు కూడా గత కాలంలో కూటమి ఏర్పాటు చేసిన తర్వాత ప్రజలను ఆడుకుంటారని చెప్పింది కష్టంగా ఆదుకోవాలి ఇలా సినిమా హీరోలు ఒక్కరు క్షణా ధర్మ ధర్మం చేస్తున్నారు వాళ్ళకు నా సినిమా హీరోలకి ఏ విషయాలు తెలుపుతున్నాను కానీ ప్రభుత్వం కష్టంగా పేదవాళ్ళని ఆదుకోవాలా ఆదుకోవాలని గడ్డకి తేవాలా కానీ ముందు కూడా నువ్వు ఎన్నికలు ఏదైతే మాట ఇచ్చినావో గతంలో నువ్వు కూడా ఇదే మాట నిలబడితే ప్రజల్ని నీకు ఖచ్చితంగా గెలిపించుకుంటారు నువ్వు అప్పుడు ప్రజలను ఆదుకులు లేకుంటే ఖచ్చితంగా నీకు ఓడించేది ఇది మాత్రం దృష్టి పెట్టినండి నా పేరు బాబు ఐఎఫ్టీ అఖిల భారత రైతుకు అఖిల భారత రైతు సంఘం సత్యన సత్యన్న గారు తర్వాత ఐఎఫ్టి బాలరాజు గారు నా పేరు బాబు భారత కార్మికుల సంఘాల సమయ ఐఎఫ్టీ టౌన్ సెక్రటరీ బాబు గారు మాట్లాడుతున్నాను ఇంట్రూస్తున్నాను ఎల్లప్పన్నాను నాయకులు అంతా మాట్లాడుతున్నారు దేశానికి రైతు రాజధాను దేశానికి రైతు రాజధాను మరి ఎన్న